Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 94వ కీర్తన 12, 13 వచనాలు. యెహోవా, నీవు శిక్షించువాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయుదువు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, నీతిగా జీవిస్తున్నటువంటి వారలారా, దేవుని యొక్క వాగ్దానము ఇదే, జ్ఞాపకం చేసుకోండి. దేవుడు శిక్షించి దేవుడు బోధించేటువంటి బోధ వినేటువంటి వారందరూ కూడా ధన్యులు. ఈ వాగ్దానం వినుచున్న మీరందరూ కూడా ధన్యులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పనికి మాలినవి చూడకుండా ఉదయకాల సమయంలో లేచి ప్రార్థించుకొని దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని సేవకుని నోట నుంచి వచ్చే వాగ్దానాన్ని వినుచున్నారు చూసారా, మీరు ధన్యులు, ధన్యులు, ధన్యులు. భక్తిహీనుల కొరకు గుంట త్రవ్వబడుతుంది, త్రవ్వుతూ ఉన్నారు, దేవుడు తవ్వుతూ ఉన్నారు. వారు నీతిమంతుల కోసం గుంటలు తవ్వుతూ ఉన్నారు కదా. దేవుడు ఏం చేస్తారు అని అంటే, తన బిడ్డల కోసం ఎవరు గుంటలు దవ్వుతున్నారో వారందరినీ ఆయన ఒకే గుంటలోనికి పంపించేయబోతూ ఉన్నారు. అయితే నీతిమంతుల కష్ట దినములను ఆయన తొలగిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కష్ట దినముల్లో ఇప్పుడున్నారా? ఒకవేళ నూతన సంవత్సరములో మొదటి నెల 15 రోజులు కూడా అయిపోయాయి. ఇదిగో మా జీవితం ఇంకా కష్టముల్లోనే ప్రారంభమైంది ఈ సంవత్సరం కూడా అని ఒకవేళ మీరు బాధపడుతూ ఉంటే, కష్ట దినములను పోగొట్టే దేవుడు యేసు ప్రభువారు. దేవునికి మహిమ కలుగునుగాక.
భక్తిహీనులు గుంట దవ్వుతూ ఉన్నారా? మీకు ప్రతి విషయంలో పడవేస్తున్నారా? మిమ్మల్ని ఎక్కిరానీయకుండా చేస్తున్నారా? భయపడకండి, దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మీ కష్ట దినములను తొలగింప చేసి వారిని గుంటలో పడవేస్తానని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి నీతి, పరిశుద్ధత, పవిత్రత, భయభక్తులు కలిగి ఆయన యందు ఆయనలో జీవిస్తూ ఉంటే ఈ సంవత్సరము మీ జీవితాలు గొప్పగా దీవించబడతాయని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఒకవేళ కష్టంలోనే ఉన్నారేమో, ఆ కష్ట దినములను దేవుడు తొలగించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శిక్షకు నువ్వు ఒప్పుకో, ఆయన శిక్షకు నువ్వు తల ఒగ్గు, ఆయన ఎదుట నీవు దేవునితో నిబంధన చేసుకొని నీ హృదయాన్ని మార్చుకొని ధన్యమైనటువంటి జీవితాన్ని నేను పొందుకోవాలని ఆశతో నీవు ఉన్నట్లయితే దేవుడు నీ పట్ల ఈ వాగ్దానమును నెరవేర్చబోచు ఉన్నారు. నీ కష్టదినములను తొలగించి ఈ లోకములో కూడా సంతోషింపచేసే దేవుడు ఆయన. కష్టాలు ఉండవని కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి కష్టములో నీకు తోడుగా ఉండి ఆయన కష్టాన్ని తొలగించి నిన్ను సంతోషింపచేస్తారు. సాక్షిగా ఆయన నిలువబెట్టుకుంటానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కష్టం లేకపోతే ఆనందం, సంతోషం విలువ తెలియదేమో. అంతే కదా ప్రియ దేవుని బిడ్డ. చాలామంది ఏం చేస్తారంటే కష్టాలు ఉన్నప్పుడు బాగా ప్రార్థన చేస్తారు, బాగా సేవకులకు ఫోన్ చేస్తారు, బాగా ప్రార్థన చేయించుకుంటారు. ఆ కష్టం వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోతారు. ఇంకా సేవకుడు గుర్తుండడు, దేవుడు గుర్తుండరు, ఎవరు కూడా గుర్తుండరు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు గొప్పవాడు. ఆయన సమస్తం ఎరిగిన వాడు, సమస్త జ్ఞానమునకు ఆయన మించినటువంటి వాడు ఆయన. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కష్టములోనే నీ జీవితం ఉండాలని దేవుడు కోరుకోరు. నీ కష్టదినాలు తొలగించాలని ఆశ ఆయనకు. ప్రేమ కలిగిన దేవుడు ఆయన, సంతోషింపచేసే దేవుడు ఆయన, ఫలింపజేసే దేవుడు ఆయన. మరి మీరు ఆ కష్టదినమున మిమ్మల్ని ఆదరించినటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారా? మీ కొరకు ప్రార్థించిన వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారా? దేవుడు వారు ఆలోచించిన జాగ్రత్తగా. మీ కష్టదినములు పోగానే ఇక ఎవరు గుర్తుకు రాకపోతే మరలా దేవుడు తిరిగి గుర్తు చేస్తాడు. ఆయన మరలా కష్టాన్ని పంపిస్తారు. జాగ్రత్త. కష్టదినముల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఓదార్చిన బిడ్డలను, సేవకులను, దేవుణ్ణి మర్చిపోకండి, జ్ఞాపకం పెట్టుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, కృతజ్ఞత కలిగి జీవించండి, అప్పుడు ధన్యులు అవుతారు మీరు. దేవుడు కష్టదినములు రాకుండా ఆయన మిమ్మల్ని కాపాడుతాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుష్యులు నిన్ను సుఖపెడతానంటారు, కష్టంలో పడవేస్తారు.
నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటామంటారు. ఇక రెండో రోజు నుంచే కష్టాలు ప్రారంభం అవుతాయి. కానీ యేసయ్య నరుడు కాడు ప్రియ దేవుని బిడ్డారా, సర్వశక్తిమంతుడు, ఉన్నవాడు అనువాడు ఆయన. ఆయన నీకు ఇచ్చే వాగ్దానం ఇది, నీ కష్ట దినములు నేను ఎగరగొడతాను, నీవు ధన్యుడిగా నా వాక్కు ప్రకారము జీవించు, నా మాట ప్రకారం నువ్వు జీవించు. నేను నీకు నేను బోధిస్తాను, నేను నీకు బోధించి ఎలా ఈ లోకంలో జీవించాలో నేర్పిస్తాను. ఈ లోకానికి వచ్చి నేను ఎలా జీవించానో నేర్చుకో, పరిశుద్ధ గ్రంథాన్ని చదువు, నన్ను వెంబడించండి, నా మార్గాన్ని వెంబడించండి. మనుషులు చేసినటువంటి పద్ధతులు అవి కాదు, మనము ఆ ఆచారాలు కాదు పాటించవలసింది. యేసయ్యను మనము ఎరిగి ఆయన వాక్య ప్రకారం మనం జీవించినట్లయితే ఆయన నీ కష్ట దినములను తొలగిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఏ కష్టమైనా భయపడకండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి, మీ కష్టము తొలగిపోవునుగాక. యేసునామములో ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డారా, మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్న మా బిడ్డలు నాయన, కుటుంబాలు ఏ కష్టములో ఉన్నాయో మీకు తెలుసు నాయన, మీరే సహాయం చేయండి ప్రభువా. అయా బిడ్డలు ధన్యులుగా ఉండుటకు సహాయము చేయండి అయ్యా తండ్రి ప్రభు. మీరే బిడ్డలకు బోధిస్తూ ఉన్నారు నాయన, సత్యవాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు ప్రభువా. మీరే సత్య వాగ్దానములు బోధిస్తూ ఉన్నారు నాయన. మీరే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ధన్యకరమైన జీవితాన్ని దయచేయమని అడుగుతూ ఉన్నాం అయ్యా. ఏ కష్టములో ఉన్నారో ప్రభువా, అది ఆర్థికపరమైనదా, అనారోగ్యపరమైనదా, మనశ్శాంతి లేదా ప్రభువా, ప్రతి కష్టమును యేసునామమున తొలగించుదురుగాక. అయ్యా ఈ బిడ్డలను దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరేనాయనా అలాగే తండ్రి, ఈరోజు నాయన బర్త్డేలు జరుపుకుంటున్న, పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలను సియోనులో నుండి దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. 23వ కీర్తన, 91వ కీర్తన బిడ్డల పట్ల నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. అయ్యా పూర్ణ ఆశతో బిడ్డలను దీవించండి, తెగులు సమీపించకుండా మీ అగ్ని కంచెలను వేసి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే నాయన పెళ్లి రోజులు జరుపుకుంటున్న కుటుంబాలను అయ్యా మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్లింప చేయమని, ఫలింప చేయను నాయన. గర్భఫలాలు లేక బాధపడుతున్న జంటలను అయ్యా మీరు గర్భఫలముతో దీవించుదురుగాక, మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అలాగే వేదనలో ఉన్న కుటుంబాలను దర్శించండి అయ్యా. దేవా ప్రత్యేకముగా ఆ కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి, ఆధారం మీరై ఉండండి ప్రభువా. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి కష్టములు తొలగించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.